బాబా పొగలు మామూలుగా లేవుగా. ఈ పులావ్తో పాటు Chicken మజ్జిగ పులుసు అనేది ఇక్కడ స్పెషల్ కాంబినేషన్ అన్నమాట. ఇటు నుంచి ఫ్లేవర్ ఉంది కానీ లోపల దాకా ఫ్లేవర్ కూడా వెళ్ళలేదు అంతా. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసరికి ఒక సాటిస్ఫాక్టరీ డిన్నర్ చేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఎందుకు అని అంటే మన రాకేష్ ఉన్నాడు కదా, ఫుడ్ వల్ల రాకేష్ ది ఈ రోజు బర్త్డే అనమాట. మనోడు మనకి పార్టీ అయితే ఇవ్వబోతున్నాడు. అదే ఫుడ్ తినడానికి అయితే పార్టీ అంటే మళ్ళీ ఏవేవో అనుకోగలరు, అవి ఏముండో, ఏదో సరదాగా డిన్నర్ కి వెళ్దాం అని చెప్పాడు. సో దానికన్నా ముందు మనోడు కొంతమంది దగ్గర ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేశాడు అనమాట. లైక్ ఆర్ఫనేజ్ అండ్ ఉంటాయి కదా హోమ్స్, అక్కడికి కూడా వెళ్ళి ఫుడ్ ఎలాగా డిస్ట్రిబ్యూట్ చేసి అక్కడ నుంచి డిన్నర్ కి అయితే వెళ్తాం. మెయిన్ థింగ్ ఏంటంటే నార్మల్ గా మనం ఎన్ని వీడియోలు చేస్తాం, ఎన్ని రెస్టారెంట్లకి వెళ్తాం, తింటా ఉంటాం, కానీ ఇలా ఫ్రెండ్ ఎవరైనా పార్టీ ఇచ్చినప్పుడు ఎందుకో ఎక్కడ లేని ఉత్సాహం, ఎక్కడ లేని సాటిస్ఫాక్షన్ వచ్చేస్తది. తినే ఫుడ్ అయినా సరే డబల్ రుచికరంగా ఉంటదేమో, ఎందుకంటే పార్టీ ఇస్తున్నాడు కదా. ఫ్రెండ్స్ అనేటోళ్ళు పార్టీ ఎగ్గొట్టడానికే చూస్తారు, కానీ వాళ్ళ మటుకు వాళ్ళే పార్టీ ఇస్తామని తర్వాత అంటే మేము కూడా 2-3 సార్లు అడిగామనుకోండి, అది వేరే విషయం. అయినా సరే ఒప్పుకొని ఇస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. సో వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. సో గైస్, మన డిన్నర్ కి అయితే మనం ఈ ఫ్యూజన్ ఫుడ్స్ అనే ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసాం. సో ఇది వచ్చేసరికి మనకి కరెక్ట్ గా గురజాడ కళాక్షేత్రం పక్కనే ఉంటది. ఏందో నాకైతే భలే హ్యాపీ ఉండదు, ఎందుకంటే ఈ రెస్టారెంట్ లోని వ్లాగ్ చేద్దాం, ఫుడ్ ట్రై చేద్దాం అని చెప్పేసి 2-3 రోజుల నుంచి అనుకుంటున్నాను. లక్కీగా మనోడు బర్త్డే తగిలింది. ఆడు వేరే రెస్టారెంట్లకి వెళ్దాం అని చెప్పినా సరే ఇక్కడ ట్రై చేద్దాం, ఇక్కడ బాగుంటదని విన్నాను, ఇది అది అని చెప్పేసి మొత్తానికి ఇక్కడికి సెట్ చేశాను. సో మన వ్లాగ్ అయిపోద్ది, పార్టీ కూడా అయిపోద్ది. ఫ్రెండ్స్ పార్టీ అంటే అదొక రకమైన హ్యాపీనెస్ వస్తుంది మనకి, సో అదొక సైకోనెస్ వస్తుంది మనలో. సో వెళ్ళి ఫుడ్ కూడా కుమ్మేద్దాం. సో చలో లోపలికి వెళ్ళి ఫుడ్ ఎలా ఉంది ఏంటనేది సరే ట్రై చేసి చూద్దాం. ప్రతిసారి ఈ ఛాన్స్ దొరకదు, దొరికినప్పుడు ఫుల్ గా ఉపయోగించేసుకోవడమే. గైస్, ఈ ఎంట్రన్స్ లోని టుడే స్పెషల్ ఏంటి? Garlic fish, veg pulao, mutton dum biryani కొట్టేసారు, అయిపోయినట్టుంది. ఇక్కడ మనకి ఇలా చూడండి పెద్ద వెయిటింగ్ హాల్ అయితే ఉంది ఇక్కడ. అండ్ బయట కూడా చాలా కార్స్ ఉన్నాయి. సో చాలా మంది జనం కూడా ఉన్నారు అనుకుంటా లోపల. అండ్ ఇక్కడ మనకి బ్యాంక్వెట్ హాల్ కూడా ఉంది. అండ్ ఇది వాష్రూమ్. లోపల అంబియన్స్ కూడా, సీటింగ్ కూడా సింపుల్ గా ఉంటది, పెద్ద హడావిడి ఏమి ఉండదు. హ్యాపీ బర్త్డే గురు. నీ పుణ్యాన 3 రోజుల నుంచి ఫ్యూజన్ ఫుడ్స్ కనుక్కొని అనుకొని నీ చేతే పార్టీ ఇప్పించేలా చేసాను చూడు, చాలా హ్యాపీగా ఉంది గురు. హ్యారీ పాపం చాలా అన్యాయం, మా నోడి ఈ రోజు నాన్ వెజ్ తిండు సండే. హ్యారీ
మళ్ళీ రేపు కొనిపించుకుంటున్నాడు ఇడ్లీ.
ఏం కొనిపించుకుంటావు?
మరే
ఇడ్లీ ఈ రోజు కూడా కొనిపించుకోవచ్చు నువ్వు. హ్యారీ నీకోసం ఒక లాలీపాప్ 12 దాకా ఉంచనా?
వద్దురా, ఫ్రెష్గా తింటాను ఏదైనా.
తినుగురు. మరి నాకు నువ్వు. సో మన సూప్ లోనైతే ఫస్ట్ మ్యాంచో సూప్ అయితే ఒకటి చెప్పాం చూడండి. పైన మంచిగా ఫ్రైడ్ నూడిల్స్ అవన్నీ వేసేస్తారు. బో వేడి వేడిగా మామూలుగా లేదు, టేస్ట్ చేద్దాం.
ఎవరు ఆడు పైన పైనాపిల్.
మ్మ్. బా నోరు కాలింది. బాగుంది సూప్, వేడిగా గొంతులో దిగుతున్నట్టు అలా వేడి వేడిగా భలే ఉంది.
చాలా బాగుంది. I won't be available tomorrow. నువ్వు హ్యారీకి పార్టీ ఇవ్వాలన్నా నీకు అదృష్టం ఉండాలి.
ఆ అదృష్టం నీకు కూడా లేదంటావా?
నీకు నాకు ఇచ్చుకునే అదృష్టం లేదా అంటున్నా. ఒక్కరోజు బర్త్డే కాబట్టి.
ఏంటి బిల్లు షేర్ కొట్టేస్తే అయిపోయా.
అది అందుకే కమర్షియల్ గా వర్కౌట్ అవ్వదు.
అది బేసిక్ గా హ్యారీది నాది ఒకే రోజు బర్త్డే అనమాట.
మ్యారేజ్ చూసావా? అది ఎలా
అందుకనే పార్టీలు ఇచ్చుకోవడం అవ్వదు. మేమిద్దరం కలిసి వేరే వాళ్ళకి పార్టీలు ఇవ్వాలి, అది సంగతి. సో మన ఫస్ట్ ఐటమ్ వచ్చేసింది, ఇది చికెన్ లాలీపాప్స్. బాబా పొగలు మామూలుగా లేవుగా. సో ఇక్కడ మనకి యాజ్ యూజువల్ గా క్యారెట్, క్యాబేజీ అన్ని వేసారు. ఫాస్ట్ గా టేస్ట్ చేద్దాం. ప్రైజెస్ అయితే మీకు లాస్ట్ లో చెప్తాను. ఇది వచ్చేసరికి మనకి చికెన్ పర్లేదు, మంచిగా కుక్ అయింది, సాఫ్ట్ గా ఉంది. సో ఇది కూడా ఒకసారి టేస్ట్ చేసేద్దాం. సాస్ స్వీట్ గా ఉంది కదా, కొద్దిగా సాస్ స్వీట్ గా ఉంది. చికెన్ అయితే సాఫ్ట్ గా బాగా కుక్ అయింది. నైస్, పర్లేదు బాగానే ఉంది.
బాగుంది.
తీయగా ఉంది కదా, స్వీట్ అండ్ స్పైసీయా. ఇది రాఖీ బర్త్డే, అవన్నీ మర్చిపో, ఫ్రెష్ గా తిను. సో గైస్ మన సెకండ్ స్టార్టర్ వచ్చేసరికి గార్లిక్ ఫిష్ అంట. ఇక్కడ మనకి మధ్య మధ్యలోని క్యాప్సికమ్లు ఉన్నాయి, పైన గార్లిక్ ముక్కలు. సో ఇది వచ్చేసరికి మనకి గార్లిక్ ఫిష్, పైన గార్లిక్ ముక్కలు చూసారు ఎలా ఉన్నాయో. ఇది కూడా బాగా సాస్ స్వీట్ గా ఉంది. అండ్ ఫిష్ కూడా నోట్లో అలాగా మెల్టీ టైప్ గా ఉంది. అండ్ పైన ఉన్న గార్లిక్ వల్ల గార్లిక్ టేస్ట్ కూడా వస్తుంది. పర్లేదు బాగానే ఉంది ఇది కూడా. గైస్ మన వెజిటేరియన్ హ్యారీ కోసం రొట్టెలు, మేతి చమన్ కర్రీ వచ్చింది. హ్యారీ రోటీ కావో టేస్ట్ చేసి ఎలా ఉంది చెప్తాడు హ్యారీ.
స్వీట్ గా ఉంటది ఆబ్వియస్ గా మేతి చమాను. సో ఆబ్వియస్ గా బాగుంటది.
ముందే చెప్పేస్తున్నాడు తినకుండా. తిని చెప్పు హ్యారీ.
బాగుంది.
ఒక్క సెకండ్ అర్జున్ రెడ్డి వచ్చాడు మొహం మీద. గురు ఇందులో కొద్ది మేతి చమన్ కర్రీ. షీ అమ్మ ఎంత పెసినారో నువ్వేంటి. ఒక కొద్దిగా అంటే ఒక స్పూన్ గురు, మరి అంత కొద్దిగా వేస్తాడా?
అది కొద్దిగా అంటారు.
నాన్ వెజిటేరియన్ కున్న అడ్వాంటేజ్ ఏంటంటే వెజిటేరియన్ కూడా తినొచ్చు, కానీ వెజిటేరియన్ కున్న డిసడ్వాంటేజ్ అంటే నాన్ వెజ్ తినలేడు. సో మనం అన్నీ తినొచ్చు, వాళ్ళు మాత్రం లిమిటెడ్ తింటారు. మేతి చమన్ కర్రీ టేస్ట్ చేద్దాం.
32,800 అంటే 34,000
రోటీ మరీ కొద్దిగా దెబ్బగా ఉంది, దానివల్ల లోపల కొద్దిగా పిండి పిండిలా తగులుతుంది. బట్ మేతి చమన్ బాగుంది, గుడ్. సో గైస్ మనకి ఇక్కడ స్పెషల్ ఐటమ్ అయితే వచ్చేసింది. దేంటి గురు? కోడి పులావ్. అండ్ దీంతో పాటు ఒక స్పెషల్ కాంబినేషన్ ఇస్తారు, అదేంటంటే చికెన్ మజ్జిగ పులుసు.
చమాన్.
ఇగో చికెన్ పీసెస్ అండ్ మజ్జిగ పులుసు చూసారా? ఈ పులావ్ తో పాటు చికెన్ మజ్జిగ పులుసు అనేది ఇక్కడ స్పెషల్ కాంబినేషన్ అన్నమాట. సో అందుకనే ఇది ఆర్డర్ చేశాను.
మీలో ఎంతమందికి Chicken మజ్జిగ పులుసు తెలుసో కింద కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారో లేదో కూడా కింద కామెంట్స్ లో చెప్పండి. కొద్ది పోపులు ఎక్కువ అయినట్టు ఉన్నాయి ఈ మజ్జిగ పులుసులో. Chicken ముక్కలు ఇంకో 2-3 ఎక్స్ట్రా వేస్తే బాగుంది కదా. సర్లే, ఫ్లెష్ తక్కువ బోన్ ఎక్కువ ఉంటది. ఈ పలావ్ కూడా మనం ఇప్పుడు ఫాస్ట్ గా టేస్ట్ చేసేద్దాం. అమ్మ మళ్ళీ లెగ్ పీస్ మనకే పడింది. లక్ ఏంట్రా ఎలా ఉందా? చాలు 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 అన్న. సో గైస్ మనకి ప్రతిసారి లాగే ఆనవాయితీగా లెగ్ పీస్ మనకే పడింది. ఒకటి అమ్మ ఇంత సాఫ్ట్ గా ఉందేంటి? సో ఈ పలావ్తో పాటు స్పెషల్ గా ఇచ్చిన ఈ Chicken మజ్జిగ పులుసు వేసుకుందాం. అబ్బా ఏది పీసు, ఇలాగా పులావ్ మీద ఈ మజ్జిగ పులుసు చేసుకొని కలుపుకొని తినాలి, అప్పుడే దీని టేస్ట్. సో ఫస్ట్ కొద్దిగా ఉత్తి పలావ్ టేస్ట్ చేద్దాం. ఇందులో మనకి జీడిపప్పులు అక్కడక్కడ ఉన్నాయి అండ్ పీసెస్ కూడా సాఫ్ట్ గా ఉన్నాయి. ఇదిగో అంటే మరీ హార్డ్ కాదు, మరీ సాఫ్ట్ కాదు, అలా అయితే మీడియం గా అయితే ఉన్నాయి. టేస్ట్ చేద్దాం చలో.
సరే అది చూడండి.
టేస్ట్ పర్లేదు, బాగానే ఉంది. కానీ ఇంతకు ముందు ట్రై చేసినప్పుడు బాగా ఎక్కువ అరోమేటిక్ గా వచ్చేది అండ్ Chicken కూడా లోపల నుంచి కొద్దిగా డ్రై అయిపోయింది. బట్ స్టిల్ పర్లే బాగానే ఉంది. అండ్ ఇక్కడ మజ్జిగలో చూడండి మనకి పోపులు మాత్రం గట్టిగా వచ్చాయి, బాగా అడుగు నుంచి తీసేసినట్టు ఉన్నారు. సో Chicken పీసెస్ కూడా ఏంటంటే మనకి బయట నుంచి ఫ్లేవర్ ఉంది కానీ లోపల దాకా ఫ్లేవర్ కూడా వెళ్ళలేదు, అంతా కొద్దిగా చప్పచప్పగా తగిలింది. మనం ఈ Chicken మజ్జిగ పులుసు కలుపుకొని టేస్ట్ చేద్దాం. Chicken మజ్జిగ పులుసు కలిపితే ఒక టైప్ ఆఫ్ టేస్ట్ వస్తుంది, అంటే లైక్ ఎందుకంటే అది కాంబినేషన్ కదా, ఆ టేస్ట్ వస్తుంది, బాగుంది. కానీ ఉత్తి పలావ్ మాత్రం ఎప్పుడులా లేదు, కొద్దిగా స్పైసీనెస్ అలా వచ్చి ఉండేది. బట్ ఈ రోజు మొత్తం మసాలా ఎన్ని అరోమా తగ్గిపోయింది. ఓకే ఓకే ఉంది. బట్ మజ్జిగ పులుసుతో కాంబినేషన్ అయితే డీసెంట్ బాగుంది. ఎందుకు హ్యారీ పిక్చర్ లో నవ్వుతున్నావు అలాగా? బాగా చేశారు Harry plastic program,
Thank you. అదే GVMC is very happy with our work.
super.
They call me.
So guys final గా ఫుడ్ అయితే తినేసాము. అండ్ బిల్లు మీకు చూపిస్తాను ఆగండి. మా ఓడికి జాలి చూపించి, అంటే మా పొట్టలో ఖాళీ లేదనుకోండి, 1973 రూపీస్ బిల్ అయితే చేసాం. సో ఇందులో మనకి Chicken మ్యాంచో సూప్ వచ్చేసరికి 149, garlic fish 375 rupees, chicken lollipop 340, fusion special కోడి పలావ్ 395 రూపీస్, తందూరి రోటీ ఒకటి 50 రూపీస్, మేతి చమన్ 350 రూపీస్. సో టోటల్ గా మనకి 1973 రూపీస్ అయింది. సో వచ్చింది ముగ్గురమే కదా, మన ఊరికి సడన్ సడన్ గా వచ్చాం కాబట్టి 2000తో కానిచ్చేసాం. రేపు ఒక 10 మంది పట్టుకుని వస్తాం, ఒక 20,000 పట్టుకో, రెడీగా ఉండు. నెక్స్ట్ బర్త్డేకి ఏంటి గురు తేలేమనుకుంటున్నాడా?
ఆ పెళ్ళి అయిపోద్ది, వైఫ్ వస్తాడు.
ఓ యానివర్సరీ సెలబ్రేషన్ చేస్తావు అప్పుడు గురు? పెళ్లి అయిపోతే బెస్టే కదా గురు, బర్త్డే పార్టీ, యానివర్సరీ పార్టీ, పెళ్లి డే పార్టీ, ఓ చాలా ఉంటాయి ఇంకా. గురు శీఘ్రమేవ కళ్యాణ ఓకేనా? ఈ ఇయర్ లో పెళ్లి చేసుకుంటావా? నెక్స్ట్ ఇయర్ మనకు రిసెప్షన్ మెయిన్, పెళ్లి పులిహోర పెడతారు, రిసెప్షన్ మటన్ పెడతారు, ఫుల్ కుమ్మేయచ్చు. సో గైస్ ఇప్పుడైతే ఎక్కడికి వెళ్దాం నెక్స్ట్? హరి పడుకుంటావా?
పడుకుంటాను,
ఎక్కడ?
రెస్ట్ లేదు అసలు, ఇంట్లో పడుకుంటాను ఇంకా.
ఓకే ఓకే చలో చలో. ఫైనల్గా ఇంకెక్కడికి వెళ్లకుండా అందరూ ఇంటికి అయితే వెళ్ళిపోయారు. నేను కూడా ఇంటికి వచ్చేసాను. చాలా అంటే తిన్న తక్కువ ఐటెంలైనా సరే కడుపు నిండా హాయిగా తిన్నాం. అండ్ మీ ఫ్రెండ్స్ బ్యాచ్లో కూడా ఇలాగా మీరు ఎవరి పార్టీ కోసం వెయిట్ చేస్తుంటారు కదా, అలా ఎవరైనా ఉంటే వాళ్ళ పేరు కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే డెఫినెట్గా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.